నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ 23, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: దేశంలోనే అతిపెద్ద భూస్వామి waqf board. భారత్లో waqf board వద్ద ఎంత భూమి ఉందనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది. వారి వద్ద మొత్తం పాకిస్తాన్ వైశాల్యానికన్నా ఎక్కువ భూమి ఉందన్న వదంతులు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ 8.8 లక్షల చదరపు కిలోమీటర్ల భూమిని కలిగి ఉంది. భారత్లో వక్ఫ్ వద్ద 9.4 లక్షల ఎకరాలు లేదా 3,805 చదరపు కిలోమీటర్ల భూమి ఉంది. దీనికి తోడుగా 8.7 లక్షల ఆస్తులను కలిగి ఉంది. అంటే వక్ఫ్ ఆస్తులు పాకిస్తాన్ కన్నా పెద్దవి కావన్నమాట. అయితే డబ్బు, పరపతి, అపరిమితమైన అధికారంతో భారతీయ waqf board దేశంలోనే అతిపెద్ద పట్టణ భూస్వాముల్లో ఒకరిగా మారింది. భారతీయ భూమిపై దానికి అడ్డు ఆపు లేని నియంత్రణ ఉండటం అన్నది గంభీరమైన ప్రశ్నలకు తావిస్తోంది. చిత్రమైన విషయం ఏంటంటే, ముస్లింల ప్రయోజనం కోసం పాకిస్తాన్ను సృష్టించగా భారత్లో వక్ఫ్ ఆస్తులు ఢిల్లీ వైశాల్యం కన్నా 3 రెట్లు ఉండటం విచిత్రం. దాదాపు గోవా అంత పెద్దది. ఇది భారత్లో మినీ పాకిస్తానా అనే సందేహం కలగటంలో ఆశ్చర్యం లేదు. గణాంకాలు అబద్ధాలు చెప్పవు. భారత్ waqf board 9.4 లక్షల చదరపు ఎకరాల భూమిపై ఆధిపత్యాన్ని కలిగి ఉంది. భారత్ పూర్తి భూభాగం 3.287 మిలియన్ చదరపు కిలోమీటర్లు. ముస్లింలను సంతృప్తిపరిచేందుకు బ్రిటిష్ వారు సృష్టించిన పాకిస్తాన్ అందులో 8,81,913 చదరపు కిలోమీటర్ల భూమిని కలిగి ఉంది. ఈ విధంగా తూర్పు, పశ్చిమ పాకిస్తాన్లు రెండూ కలిసి 1947 నాటి అవిభజిత భారతదేశంలో 23% భూమిని ఆక్రమించుకున్నాయి. 2024లో తమ వద్ద 9.4 లక్షల చదరపు ఎకరాలు లేక 3,805 చదరపు కిలోమీటర్ల భూమి ఉందని waqf board ప్రకటించింది. 1947లో ఉన్న లక్ష చదరపు ఎకరాల మూల విలువ కన్నా 9 రెట్లు దాని ఆస్తుల విలువ పెరిగిందన్నమాట. ఢిల్లీ వైశాల్యం 1,483 చదరపు కిలోమీటర్లు కాగా గోవా మొత్తం భూభాగం 3,702 చదరపు కిలోమీటర్లు. ఈ రకంగా చూస్తే భారత్లో గోవాతో సమానమైన భూభాగానికి waqf board స్వంతదారన్నమాట. విచిత్రం ఏంటంటే 1945లో 87.5% ముస్లింలు వేరొక దేశం ఏర్పరిచేందుకు ముస్లిం లీగ్ని తమ ప్రతినిధిగా ఎన్నుకున్నారు. అయితే వారిలో అందరూ పాకిస్తాన్కు వెళ్లలేదు. 7 దశాబ్దాల తర్వాత అంటే 2024 నాటికి భారత్లో ముస్లిం జనాభా పాకిస్తాన్ జనాభాతో సమానంగా ఉంది. అదనంగా waqf board పాలన కింద భారతదేశ వ్యాప్తంగా భారతీయ ముస్లింలు భారీ భూభాగాలను నియంత్రిస్తున్నారు. చాలామంది ముస్లింలు 1947 పాకిస్తాన్ను ఏర్పరిచేందుకు వెళ్లగా భారత్లో ఉండిపోయిన ముస్లింల వద్ద దేశంలో కేంద్రపాలిత ప్రాంతాల భూభాగాల కన్నా ఎక్కువ భూమి ఉంది.
శ్మశానాలకు, మజార్లకు భూమితో waqf board సరిపెట్టుకోదు. దాని కళ్ళు చరిత్రపై కూడా ఉన్నాయి. భారత పురావస్తు శాఖ సంరక్షణలో ఉన్న 120 కట్టడాల్ని వివిధ రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు తమవంటూ ప్రకటించుకున్నాయి. ఈ వివాదాస్పద ఆస్తులలో ఢిల్లీలోని ఎర్రకోటలోని జామా మసీద్, ఆగ్రాలోని మోతీ మసీద్ కూడా ఉన్నాయి. ఈ ఆస్తులను 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చే ముందే నాటి యూపీఏ వక్ఫ్ బోర్డుకు కానుకగా ఇచ్చింది. కాగా మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కానుకగా ఇచ్చిన ఆస్తులపై వక్ఫ్ అధికారాన్ని సెప్టెంబర్ 2023న రద్దు చేయటం జరిగింది. కాగా ఈ రద్దుకు వ్యతిరేకంగా ప్రతిక్లెయిమ్ ఉంది. పురావస్తు శాఖ వక్ఫ్ ఆస్తులను చట్టవిరుద్ధంగా ఆక్రమించుకుందంటూ నేటికి కూడా ఏఐఏఐఎం నాయకుడు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పేర్కొంటున్నారు. మిగిలిన భారతదేశమంతా చట్టాలను అనుసరిస్తుండగా waqf board ధృవీకృతం కాని పత్రాలతో భూమిని సేకరిస్తోంది. వారు 1500 ఏళ్ల కిందటి ఆలయాన్ని 95% హిందూ గ్రామాలపై కూడా హక్కును ప్రకటించుకుంటున్నారు. ఇప్పటికే చారిత్రక స్థలాలను, ఇతర విలువైన ఆస్తులను లక్ష్యంగా చేసుకున్నారు. దాన్ని అజమాయిషీ లేకుండా వదిలేస్తే ఏదో ఒక రోజున ఏర్పడబోయే వక్ఫ్ దేశంలో భారతీయ చట్టాలు అర్థరహితంగా మిగులుతాయి. డబ్బు మాట్లాడుతుంది. waqf board వద్ద అది చాలా ఉంది. విశ్లేషకుల అంచనా ప్రకారం waqf board నెలవారీ ఆదాయం 20,000 కోట్లకు చేరవచ్చునని. ఒక అస్సాంలోనే రాష్ట్ర waqf board బ్యాంకులో దాదాపు 2 కోట్లకు పైగా క్యాష్ ఉందిట. కేరళ రాష్ట్ర బోర్డు ఆర్టీఐ ప్రశ్నకు స్పందించి ఇచ్చిన వివరణ ప్రకారం 2022-23 నాటికి దాని వార్షిక ఆదాయం 14 కోట్లకు పైనే. దేశవ్యాప్తంగా 32 వక్ఫ్ సంస్థలున్నాయి. ప్రతి ఒక్కటి భారీ ఎత్తున సంపదను కూడబెడుతోంది. ఒకవేళ వీరి దగ్గర ఉన్న సంపద విలువ నిజమైందే అయితే వక్ఫ్ కౌన్సిల్ అన్నది భారతదేశంలోనే అనియంత్రిత సంపన్న భూస్వామి అవుతుంది. భారతదేశంలో ఉన్న ఒక మతపరమైన సంస్థ దేశ చట్టాలను అనుసరించకపోవటం ఊహించుకోండి. యూపీఏ ప్రభుత్వం చేసిన 2013 వక్ఫ్ చట్టం రాత్రికి రాత్రే దాని ఆస్తుల్ని పెంచేసింది. స్వతంత్రం వచ్చే నాటికి వక్ఫ్ వద్ద 1 లక్ష రూపాయల విలువైన ఆస్తులున్నాయి. నేడు వారు మూడవ అతిపెద్ద భూస్వాములు. యూపీఏ యుగంలో చేసిన వక్ఫ్ చట్టమే దాని అధికారాలను పెంచింది. ఈ చట్టం ప్రకారం ఎటువంటి న్యాయపరమైన పోరాటం లేకుండానే వక్ఫ్ భూమిని సొంతం చేసుకోవచ్చు. ఏమాత్రం జవాబుదారీతనం లేకుండా వారు గ్రామాలకు గ్రామాలనే కబ్జా చేసుకున్నారు. తాజాగా చేసిన వక్ఫ్ సవరణ చట్టం 2024 ఈ అనియంత్రిత అధికారం అనే కోరలను పీకేసేందుకు ఉద్దేశించింది. ఆ పని చేయకపోతే భారతీయ చట్టాలు పూర్తిగా వర్తించని, విపరీతమైన డబ్బు అందుబాటులో ఉన్న స్వయం ప్రతిపత్తి కలిగిన కయ్యానికి కాలుదువ్వే భూస్వామి తయారవుతాడు. సెక్యులరిజం మాట పక్కన పెడితే వక్ఫిస్తాన్ అనేది తలెత్తటం అనేది భారతీయ సార్వభౌమ అధికారానికి, ఆత్మకు ప్రత్యక్ష సవాలే. ఇప్పుడు భారతీయ waqf board కేవలం మతపరమైన సంస్థ కాదు, అది డబ్బు, భూమిపై అధికారం కలిగిన ఒక సమాంతర అధికార వ్యవస్థ.
వక్ఫ్పై హక్కులకు సంబంధించిన వివాదాలను విచారించేందుకు స్వతంత్ర ట్రైబ్యునల్ దానికి ఉంది. ఇది అనేక ప్రాంతాల్లో దేశ వ్యతిరేక సెంటిమెంట్లను పరిరక్షిస్తోందనే అనుమానాలు వ్యక్తం చేస్తుంటారు. దాని మార్గంలో కొనసాగేందుకు దానిని అనుమతిస్తే భారతదేశ నడిబొడ్డున అది సొంత దేశాన్ని నడుపుకునే అవకాశం ఉంది. ఇస్లాం మతం పుట్టక ముందు నుంచే గల ఆలయాలను, గ్రామాలను కూడా వక్ఫ్ గుటకాయ స్వాహ చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 2013లో యూపీఏ చేసిన చట్టానికి సవరణలను ప్రతిపాదిస్తూ చట్టాన్ని చేసి దాన్ని జేపీసీకి అప్పగించింది. ఈ క్రమంలోనే దీనిపై ప్రజల మనోభావాలను, సూచనలను చేయాల్సిందిగా కోరింది. ఈ వ్యవహారంలో ముస్లింలు అత్యంత స్పష్టతతో ఈ బిల్లును రద్దు చేయమని కోరుతుంటే హిందువులు మాత్రం తమ బద్ధకాన్ని వీడి సూచనలు చేసేందుకు ముందుకు రానట్టే కనిపిస్తోంది. దీనికి తోడు తీవ్రవాద ఇస్లామిస్ట్ మత గురువులు ముస్లింలను మరింత రెచ్చగొడుతుండటం గమనార్హం. అజ్మీర్కు చెందిన సర్వర్ చిస్తీ వీడియోలే ఇందుకు సాక్ష్యం. వక్ఫ్ సవరణల చట్టం ముసుగులో అల్లర్లు సృష్టించాలని ఇస్లామిస్టులు పలు పథకాలు వేయటమే కాదు, ప్రత్యక్షంగా బెదిరిస్తున్నారు కూడా. ప్రభుత్వం ప్రజల నుంచి సూచనలను ఆహ్వానించిన నేపథ్యంలో తమ అభిమతాన్ని ముందుంచటంలో ముస్లింలు ముందుండటం మనకు కనిపిస్తూనే ఉంది. బిల్లు రద్దు చేయాలని కోరుతూ మసీదుల్లో గుమికూడి సందేశాలను పంపుతున్నారు. హిందువుల సంగతి ఏమైనా ముస్లింలు మాత్రం ఈ విషయంలో ఎంతో చైతన్యంతో ఉన్నారు. తాజాగా సర్వర్ చిస్తీ వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో ముస్లింలు రోడ్డెక్కాలంటూ పిలుపునిస్తున్నాడు. గతంలో హిందువులను ఆర్థికంగా బాయ్కాట్ చేయాలన్న కారణానికి మద్దతునిచ్చింది ఇతడే. అజ్మీర్ దర్గాకు చెందిన అంజుమన్ కమిటీ సభ్యుడిగా ఉన్న సర్వర్ చిస్తీ వీడియో ఒకటి ఇటీవలే viral గా మారింది. వక్ఫ్ సవరణ చట్టం 2024ను వ్యతిరేకిస్తున్న మిషతో రోడ్ల మీదకెక్కి అరాచకాన్ని సృష్టించమని ఆ వీడియో ద్వారా ముస్లింలను రెచ్చగొట్టాడు. మన ప్రతిష్ట, గౌరవానికి ముప్పు వాటిల్లటం సిగ్గుచేటు. మన ఇళ్లను బుల్డోజర్లతో కూలగొడుతున్నారు. జనాలు మనల్ని బాధేస్తున్నారు. మసీదులు, దర్గాలు, మజార్లను ధ్వంసం చేస్తున్నారు అంటూ ఆ వీడియోలో ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని తిరస్కరించేందుకు ముస్లింలను QR code scan చేయాల్సిందిగా అతడు కోరాడు. సెప్టెంబర్ 10 నాటికి దాదాపు 40 లక్షల మంది ముస్లింలు QR కోడ్ను స్కాన్ చేశారు. ముస్లింలకు సంబంధించిన సమస్యలను ధైర్యంగా లేవనెత్తే వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ ఒక్కడేనని, ఇంకా అనేక మంది అటువంటి నాయకుల అవసరం ఉందంటూ అతడు పేర్కొనటమే కాదు, మౌలానా తౌకీర్ రజా, సజ్జాద్ నోమాని వంటి తీవ్రవాద ఇస్లామిక్ బోధకులను సమర్థించాడు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ 23, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక: దేశంలోనే అతిపెద్ద భూస్వామి waqf board. నమస్కారం.